Hi viewers, welcome to movie memes. మనకి pushpa2 మీద చాలా trolling అయితే జరిగింది. మెగా ఫ్యాన్స్ ఒక పక్క నుండి, అదే మెగా కుటుంబం నుంచి వచ్చిన alluarjun అయితే పిచ్చ పిచ్చకైతే ట్రోల్ అయితే చేశారు. మేము CINEMA చూడమంటే చూడం, మేము మెగా అభిమానులం, మా మెగా అభిమానులతో పాటు ఇంకెవరిని చూడనివ్వం. అలాగే మెగా అభిమానులతో పాటు మహేష్ బాబు ఫ్యాన్స్ కావచ్చు, అలాగే ప్రభాస్ కావచ్చు, అందరైతే మేము కలిసే ఉన్నాము. మేమైతే ఏ ఏ CINEMA అంటే మన alluarjun CINEMA pushpa2 చూసేదే లేదు అని అయితే చెప్పారనమాట. సో మనకి రీసెంట్గా తెలంగాణలో వచ్చేసి టికెట్స్ అయితే హైక్ అయితే చేశారు. ఆ ప్రైజెస్ గురించి నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీ pawan kalyan, మనకు pawan kalyan, మనందరి pawan kalyan డిప్యూటీ సీఎంగా అయితే ఉన్నారు. అండ్ అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి సీఎంగా అయితే ఉన్నారు. సో మనకి ఎప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం అనేది మన CINEMA రంగానికి ఎప్పుడు అన్యాయం అయితే చేయలేదు. అండ్ అలాగే ఇప్పుడు మన CINEMA హీరోనే మనకి డిప్యూటీ సీఎంగా అయితే ఉన్నారు కాబట్టి ఏ సినిమాకైనా సరే వాళ్ళు అన్యాయం అయితే చేయరు. దేవరా కూడా అయితే మంచి హైక్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు పుష్ప 2కి కూడా మంచి హైక్స్ అయితే ఇచ్చారన్నమాట. సో మనకి ఫస్ట్ డే నుంచి 13 రోజుల వరకు ఒకటే ప్రైజ్ని అయితే నిర్ణయించారన్నమాట. సింగిల్ స్క్రీన్స్లో అయితే 325, మల్టీప్లెక్స్లో అయితే 420 రూపాయలు, అలాగే ప్రీమియర్స్ అయితే 950 రూపీస్ వరకు అయితే పెట్టడం అనేది జరిగింది. సో ఇవి మంచి హైక్స్. అలాగే ఇవే హైక్స్ని మనం 4 డేస్ ఉంచి మళ్ళీ తగ్గించి అలా కాకుండా ఫస్ట్ డే 1 నుంచి డే 13 వరకు మనకి ఒకటే ప్రైజులు అయితే నిర్ణయించి మంచిగా పాజిటివ్గా అయితే గవర్నమెంట్ అయితే పుష్ప 2కి అండ్ అలాగే పుష్ప 2 movie టీమ్కి అలాగే మన alluarjunకి సహకరించింది అనమాట. దాని సందర్భంగా మన alluarjun కూడా అయితే ట్వీట్ అయితే పెట్టడం అనేది జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పారు. అలాగే మన డిప్యూటీ సీఎం pawan kalyanని మెన్షన్ చేసి మరి కూడా thanks అయితే చెప్పారనమాట. సో ఇలాగా alluarjun వచ్చేసి మా pawan kalyan మీద ఉన్న ప్రేమని అలాగే ఆయన సినిమాకి చేసిన ఫేవర్ని అయితే thanks రూపంలో అయితే చెప్పాడు. కానీ మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ఎప్పటి నుంచో కూడా alluarjun ఫ్యాన్స్కి అలాగే మెగా ఫ్యాన్స్కి వారు ఎందుకు జరుగుతుంది, pawan kalyanని సపోర్ట్ చేయలేదు ఒకటి, అలాగే చిరంజీవి గారిని మర్చిపోయి మూలాల్ని మర్చిపోయి మెగా ఫ్యాన్స్ లేకుండా బన్నీ ఫ్యాన్స్ ఉన్నప్పటికీ కూడా ముందు నుంచి మెగా ఫ్యాన్స్ అయితే సపోర్ట్ చేశారు, మెగా ఫ్యామిలీని అయితే సపోర్ట్ అయితే చేసింది alluarjunని. సో మెగా కుటుంబాన్ని పక్కన పెట్టి ఈయన ఒక్కడే ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు, ఈయనకి యాటిట్యూడ్ పెరిగిపోయింది. సో ఈయన పెద్ద స్టార్ అయ్యే కొద్దీ అందరిని అయితే మర్చిపోతున్నాడు, బాగా యాటిట్యూడ్ అయితే చూపిస్తున్నాడు అని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా మన alluarjun మీద ట్రోల్స్ అయితే వచ్చాయన్నమాట. కానీ ఇప్పుడు దానికి క్లోజింగ్ పాడినట్టే కదా. సో మన pawan kalyanకి alluarjun గారు వచ్చేసి thanks చెప్పారు. అలాగే మన ఎవరైతే pawan kalyan గారు ఉన్నారో ఇంతకుముందే ప్రెస్ మీట్లో అందరితో మాట్లాడేటప్పుడు పబ్లిక్ మీటే అది కూడా, సో మన అందరి హీరోలతో పాటు alluarjun పేరు కూడా తీసుకొని alluarjun బాగుండాలి, alluarjun ఫ్యాన్స్ కూడా బాగుండాలని అయితే చెప్పడం అనేది జరిగింది. సో దీన్ని బట్టి నాకేం అర్థమైందంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకొని చావడం తప్ప ఏముండదు. ఈసారి ఏం జరిగిందంటే మెగా ఫ్యాన్స్ వాళ్ళే మెగా ఫ్యాన్స్ మెగా ఫ్యాన్సే క్లాష్ అయితే జరిగిందనమాట. సో మొత్తానికైతే pawan kalyan గారు కావచ్చు, అలాగే మన alluarjun కావచ్చు, ఇద్దరు మంచిగానే అయితే ఉన్నారనమాట. సో ఇప్పుడు మీకు వీళ్ళిద్దరు మంచిగా ఉన్నారు, మంచి బాండింగ్తోనే ఉన్నారు అని మీకైతే అర్థమైతే అయింది కదా. మరి మీరు ఇప్పుడైతే చెప్పండి, చాలామంది నా ప్రీవియస్ వీడియో కింద అయితే మేము చూడం బ్రదర్, మేము చూడం బ్రదర్, మేము movie కి వెళ్ళం బ్రదరు, మాతో పాటు ఇంకా చాలామందిని చెడగొట్టేస్తాం బ్రదర్ అని చెప్పేసి వందల కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు మీరైతే చెప్పండి, ఈ pushpa2 అనే movie ని ఇప్పుడు కూడా మీ pawan kalyan alluarjun ఇద్దరు కలిసిపోయారు, మంచిగానే ఉన్నారు, మంచి బాండింగే నడుస్తుంది అని తెలిసినా కూడా మీరు సినిమాకి వెళ్తారా వెళ్ళరా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.